ఈ రోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా పన్నెండవ వార్డులో జెండా వందన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి మన గుంటూరు నగర అధ్యక్షురాలు మరియు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా గారు హాజరై జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు ప్రెసిడెంట్ సలీ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇండిపెండెన్స్ డే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు డెబ్బై తొమ్మిదో ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకోవటం, రాబోయే తరాలకు కూడా ఇదే సంకేతం ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాం. వాళ్ళందరి త్యాగాలు, వాళ్ళందరి కష్టాలు ఈరోజు మన సంతోషంగా ఈరోజు ఈ దేశంలో మనం బతకగలుగుతున్నాం. ఈరోజు నిజంగానే పీస్ఫుల్గా కానీ, సాక్రిఫైస్గా కానీ, లేకపోతే మనం త్యాగమూర్తుల్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఈరోజు వాళ్ళ బాటలో నడుస్తూనే వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ప్రజలకి అలాగే పేదవాళ్ళకి అండగా ఉండాలి, వాళ్ళకి సంక్షేమం ఇవ్వాలి, వాళ్ళ కోసం అభివృద్ధి చేయాలి అని చెప్పి ఉద్దేశంతో ఉంది. కాబట్టి రాబోయే కాలంలో కూడా అదే విధంగా ఉంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ కట్టుబడి ఉంటుంది. అలాగే once again happy Independence Day. అందరూ సెలబ్రేట్ చేయాలి.